సో ఈసారి చాలా జాగ్రత్తగా రివ్యూ ఇవ్వాలి, పప్పులో కాలేయకూడదు అని చెప్పి. యాక్చువల్లీ ఇందులో నేను మీకు ఒక కామెడీ చూపిస్తాను. ఏంటి అసలు నువ్వు, ఏమైంది నీకు సడన్గా? బుక్ అయితే చాలా హార్డ్ ఉంది. నేను ఆర్డర్ చేద్దామని చెప్పి వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేస్తే వాళ్ళ ప్రైజెస్ కూడా నాకేం తక్కువ అనిపించలేదు, చాలా హై ప్రైజెస్ అనిపించాయి నాకు. ఫ్లేవర్ ఎక్కువ తగలట్లా. కంప్లీట్గా వాళ్ళ బ్రాండ్ని జడ్జ్ చేయకూడదు అని. బట్ నేను ఆపేద్దాం అనుకున్నా కూడా కామెంట్స్ అయితే ఆగట్లేదు. కొంతమంది నిజంగా ఈ రివ్యూస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అవి వాళ్ళ స్టాండర్డ్స్, మీకు తెలియపోతే తెలియనట్టు ఉండండి, నచ్చితే ఆర్డర్ చేసుకోండి, లేదంటే లేదు అంటున్నారు. ఇప్పుడు ఇందులో ముళ్ళులు ఉంటాయా ఉండవా? సో టేస్ట్ అనేది ఒకరు చెప్పారనో ఇంకొకరు బాగాలేదన్నారనో మనం అది గుడ్డిగా ఫాలో అవ్వలేము. ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అంత ఓవర్ యాక్షన్ అక్కర్లేదు. ఇది మాత్రం it can be better. నాకు అంత గట్టిగా నవ్వుతుంటే ఇదంతా నొప్పి వస్తుంది. దీని మీద డేట్ ఆఫ్ ప్యాకింగ్ వచ్చేసి ఇయర్ 35 అని రాశారు. టైం మిషన్లో ట్రావెల్ చేసి 35 ఇయర్లో ప్యాక్ చేసి పంపించినట్టున్నారు. కొంచెం బెటర్ అవ్వచ్చు అని. Hey guys, welcome back. Thumbnail చూసే ఉంటారు కాబట్టి మీకు వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది. మళ్ళీ పికిల్స్ రివ్యూ అని చాలా మంది అనుకుంటున్నారని నాకు తెలుసు. బట్ కొంతమంది నిజంగా ఈ రివ్యూస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్లీ నేను నా లాస్ట్ వీడియోతోనే ఈ పికిల్స్ రివ్యూస్ ఆపేద్దాం అనుకున్నాను. బట్ నేను ఆపేద్దాం అనుకున్నా కూడా కామెంట్స్ అయితే ఆగట్లేదు. నెగిటివ్ కామెంట్స్ అన్ని పక్కన పెట్టేస్తే చాలా మంది చాలా పికిల్ రివ్యూస్ గురించి అడుగుతున్నారు చేయమని. లైక్ ఎన్ఎం ఫుడ్స్ ట్రై చేయండి, టైగర్ మాయా పికిల్స్ ట్రై చేయండి, ఇంకా పట్నంలో పల్లెటూరి రుచులు ట్రై చేయండి, ఇంకా ఏవేవో చాలా నేమ్స్ అయితే వస్తున్నాయి నాకు కామెంట్స్లో. సో నెగిటివ్ కమెంట్స్ నేను ఎలా అయితే పట్టించుకోకుండా పక్కన పెట్టేస్తున్నానో, ఇలా అడిగే వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలి కదా అని అనిపించింది నాకైతే. మోస్ట్ ఆఫ్ the comments వచ్చినవి నాకైతే Tiger Maya pickles and NM foods try చేయమని చెప్పారు. అండ్ ఇంకా హైదరాబాద్లో ఏవో జాంపానీ పికిల్స్ అని ఇంకా ఏవో చాలా చాలా నేమ్స్ నాకైతే గుర్తు కూడా ఉండట్లేదు అవి. మిగతావి కూడా వన్ బై వన్ చూద్దాం. But most of the comments నాకు ఎక్కువ వచ్చినవి అయితే Tiger Maya pickles and NM foods try చేయమని. సో నేను టైగర్ మాయా బ్రాండ్ అయిన పల్లెటూరి పచ్చళ్ళు నుంచి నేను పికిల్స్ అయితే ఆర్డర్ చేశాను. నాకు ప్రీవియస్గా జరిగిన ఎక్స్పీరియన్సెస్లో నేను తెలుసుకున్నది ఏంటంటే, ఒక పికిల్ are ఒక ఫుడ్ ట్రై చేసి కంప్లీట్గా వాళ్ళ బ్రాండ్ని జడ్జ్ చేయకూడదు అని. ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది నాకు అలాగే అయింది. అందుకే ఈసారి నేను ఒక పికిల్ మాత్రమే టేస్ట్ చూసి నేను మీకు రివ్యూ చెప్పకూడదు అని చెప్పి నేను ఈసారి 2 పికిల్స్ ఆర్డర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి గోంగూర చికెన్ పికిల్ అండ్ ఇదేమో ఫిష్ అనమాట. ఇక్కడ చేప అని రాశారు కానీ చెరిగిపోయింది. సో ఈసారి చాలా జాగ్రత్తగా రివ్యూ ఇవ్వాలి, పప్పులో కాలేయకూడదు అని చెప్పి 2 పికిల్స్ ఆర్డర్ చేశాను. సో చూద్దాము. ఫిష్ పికిల్ అయితే for the first time try చేస్తున్నాను. ఇంతకు ముందు ఎప్పుడు నేను ఫిష్ పికిల్ ట్రై చేయలేదు. I'm so excited to try this. And ఇదేమో నేను కొంచెం డిఫరెంట్గా ఉంటుందని గోంగూర చికెన్ పికిల్ ఆర్డర్ చేశాను. ఎందుకంటే నార్మల్ చికెన్ పికిల్స్ తింటూనే ఉన్నాను. సో ఫర్ అ చేంజ్ నేను gongura chicken pickle and fish pickle order చేశాను. రెండు కంప్లీట్లీ డిఫరెంట్. సో ట్రై చేసి చూద్దాము. అండ్ ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, మీ కమెంట్స్లోంచి నేను ఈ బ్రాండ్ పిక్ చేసుకుని వీళ్ళ దగ్గర నుంచి పికిల్స్ ఆర్డర్ చేసుకున్నాను నా సొంత డబ్బులతో. నేను వీటి ప్రైసింగ్, ప్యాకింగ్, టేస్ట్, క్వాలిటీ అన్నీ చెప్తాను వీటి గురించి. నెక్స్ట్ వచ్చేసి ఎన్ఎం ఫుడ్స్ గురించి మాట్లాడుకుందాం. నేను ఆర్డర్ చేద్దామని చెప్పి వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేస్తే వాళ్ళ ప్రైజెస్ కూడా నాకేం తక్కువ అనిపించలేదు, చాలా హై ప్రైజెస్ అనిపించాయి నాకు. మీరు అడిగారు కాబట్టి జెన్యూన్గా నేను వాళ్ళవి కూడా రివ్యూ ఇద్దామని చెప్పి నేను చాలా చూసాను కానీ but I couldn't order anything because నాకు అన్ని హై ప్రైస్డే అనిపించాయి. సో అందుకే నేను only Tiger Maya pickles order చేశాను, ఎందుకంటే వాళ్ళ ప్రైసింగ్ కూడా నాకు బడ్జెట్ ఫ్రెండ్లీగానే అనిపించింది. అండ్ నేను దీని గురించి కూడా ఎక్కువ మాట్లాడాలి అనుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పుడు నేను వాళ్ళ హై ప్రైసింగ్ గురించి నేను ఏమైనా మాట్లాడానంటే అవి వాళ్ళ స్టాండర్డ్స్, మీకు తెలియపోతే తెలియనట్టు ఉండండి, నచ్చితే ఆర్డర్ చేసుకోండి, లేదంటే లేదు అంటున్నారు. అందుకే నేను వాళ్ళు ఆర్డర్ చేయలేదు. ఎవరైతే ఎన్ఎం ఫుడ్స్ ట్రై చేయమని అడిగారో I'm really sorry అండి, I genuinely tried, but నా బడ్జెట్లో అయితే అవి లేవు. యాక్చువల్లీ ఈ pickles one by one delivery వస్తుంటే మా హస్బెండ్ ఇవన్నీ చూసి, ఏంటి అసలు నువ్వు పికిల్స్ ఆర్డర్ చేస్తూనే ఉన్నావు, ఏమైంది నీకు సడన్గా పచ్చళ్ళ పరమానందంలా తయారయ్యావు అని అన్నారు. సో జోక్స్ అపార్ట్, ఇవైతే ఇప్పుడు ట్రై చేసి చూద్దాము. సో వీళ్ళ ప్యాకింగ్ చూసుకుంటే పైన వాళ్ళ లేబుల్తో ఒక ప్యాక్ ఉంది, వీళ్ళు కూడా డబల్ ప్యాకింగ్లో పంపించారు. సారీ, డబల్ ప్యాకింగ్ కాదు, ట్రిపుల్ ప్యాకింగ్ అనుకుంటా. యా, లోపల ఇంకో ప్యాకెట్ ఉంది. యాక్చువల్లీ 1 2, దీని లోపల ఇంకొకటి ఉంది, triple packing. I'm so sorry, double అనుకున్నాను ఫస్ట్ నేను. లీకేజ్ అయితే అస్సలు లేదు, packing is perfect. And oil అయితే నాకు బాగానే కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఈ సైడ్ అంతా ఆయిలే ఉంది. Oil content is also okay, not too much, ఎంత ఉండాలో అంతే ఉన్నట్టు అనిపించింది నాకు. ఇది వచ్చేసి ఫిష్ పికిల్, ఇప్పుడు నేను ఓపెన్ చేసింది. గోంగూర చికెన్ పికిల్ ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు. ఇది కూడా ట్రిపుల్ ప్యాకింగ్లో పంపించారు. No leakage, perfect packing. Oil is also fine, బాగానే ఉంది నాకు కనిపిస్తుంది. మరి మీకు కనిపిస్తుందో లేదో I don't know. బాగానే ఉంది ఆయిల్ కూడా. సో గోంగూర వల్ల అనుకుంటా కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది, ఇది రెడ్డిష్లో ఉంది. సో ఫస్ట్ అయితే నాకు ఇది ట్రై చేయాలని ఉంది. I'm eagerly waiting to try this fish pickle. So I'm back. Rice and రెండు పికిల్స్ వేసుకొచ్చేసాను. ఇది వచ్చేసి ఫిష్ పికిల్, ఇదేమో గోంగూర చికెన్. ఫస్ట్ మనం ఫిష్ పికిలే ట్రై చేద్దాం. Actually I have no idea, fish పికిల్ని first time చూస్తున్నా. ఇప్పుడు ఇందులో ముళ్ళులు ఉంటాయా ఉండవా చూద్దాం. చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో చూడాలి. నాకు తెలిసి ముళ్ళు లేనట్టే ఉన్నాయి, తినేసేయచ్చు అనుకుంటా. బాగుంది, I like it. Fish flavour వస్తుంది భలే బాగుందబ్బా. ఫస్ట్ టైం ఫిష్ పికిల్ తింటున్నా. It's really yum. Chicken అంటే తింటూనే ఉన్నాంలే కానీ fish first time. I like it. Flavour కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ నాకు ఏ ముక్కలో చూసినా ముళ్ళు అయితే ఏం కనిపించట్లా. మరి ముళ్ళు కూడా ఏమన్నా మరి ఫ్రై ఏ కనిపించిందిరా భయ్. సో ముళ్ళు ఉన్నాయి, బట్ నాకు తెలిసి తినేస్తారు అనుకుంటా ముళ్ళు కూడా. అలాగే తింటుంటే ఏమీ ముళ్ళు అడ్డు రావట్లా, బట్ ముళ్ళు అయితే ఉన్నాయి. నాకున్న డౌట్కి ఫైనల్గా ఒకటైతే నేను స్పాట్ చేశాను, ముళ్ళు ఉన్నాయి, బట్ అవేం గుచ్చుకోవట్లేదు తింటుంటే, చూవబుల్ అనమాట. మొత్తం కలిపి ఇంకా నవలేసి తినేసేయడమే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు గోంగూర చికెన్ యాక్చువల్గా ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది చికెన్ పికిల్ నాకు అంత అనిపించలేదని చెప్పాను కదా. లేటర్ మా హస్బెండ్ వేసుకొని తిన్నప్పుడు మా హస్బెండ్ బాగానే ఉందన్నారు. సో చెప్తున్నాను కదా, టేస్ట్ is subjective, అంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చకపోవచ్చు, ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చచ్చు. సో టేస్ట్ అనేది ఒకరు చెప్పారనో ఇంకొకరు బాగాలేదన్నారనో మనం అది గుడ్డిగా ఫాలో అవ్వలేము. టేస్ట్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. గోంగూర చికెన్ పికిల్ అయితే కలిపేశాను. చికెన్ ముక్క అయితే చాలా హార్డ్ ఉంది, టూ హార్డ్. టేస్ట్ అయితే ఓకే, బట్ ఇంకా బెటర్గా ఉండొచ్చు అని నా ఒపీనియన్. ఎందుకంటే ఇంతకు ముందు నేను gongura chicken pickle already try చేశాను కాబట్టి నాకు దీనికన్నా బెటర్ ఫ్లేవర్ నేను తిన్నాను. ఓకే, అంటే not too bad అని చెప్పను కానీ బాగానే ఉంది, బట్ ఇంకా బెటర్ ఉండొచ్చు. గోంగూర ఫ్లేవర్ ఎక్కువ తగలట్లా. చూద్దాం, ఇంకొంచెం బాగా మిక్స్ చేస్తున్నాను. But still okay. Fish pickle is too good. ఇది మాత్రం it can be better. నాకు అంత గట్టిగా నవ్వుతుంటే ఇదంతా నొప్పి వస్తుంది. చాలా హార్డ్ ఉందబ్బా. So fish pickle is okay and gongura chicken మాత్రం నాకు ఇంకా బెటర్ అవ్వచ్చు అని అనిపించింది. అండ్ ఆల్సో చాలామంది కామెంట్ చేస్తున్నారు, అసలు ఇవన్నీ ఎందుకు కొనుక్కోవాలి, ఎందుకు మీరు రివ్యూస్ చేసి జనాల్ని కొనుక్కోమని చెప్తున్నారు, ఎందుకు వాళ్ళని వీళ్ళని రిఫర్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అని. నేను ఎవరిని కొనుక్కోమని చెప్పట్లేదు, ఎవరిని కొనుక్కోమని ఫోర్స్ కూడా చేయట్లేదు. జస్ట్ రివ్యూ మాత్రమే చేస్తున్నాను. మీకు నచ్చితే కొనుక్కోండి, లేదంటే లేదు. అండ్ కొంతమంది అసలు పికిల్స్ ఎందుకు కొనుక్కోవాలి, ఏ ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అంటున్నారు. అది ఎవరిష్టం వాళ్ళది. చేసుకోవాలి అనుకునే వాళ్ళు, టైం ఉన్న వాళ్ళు ఇంట్లో చేసుకుంటారు. మేము చేసుకోలేము, మాకు టైం లేదు అండ్ మాకు చేసుకునే ఇంట్రెస్ట్ లేదు అన్న వాళ్ళు బయట కొనుక్కుంటారు. అంతేగాని ఇంకొకరిని ఏది చేయాలి ఏది చేయకూడదు అని చెప్పడానికి who are we to tell them? వాళ్ళ ప్రిఫరెన్సెస్ వాళ్ళవి, వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అండ్ ప్యాకింగ్ దగ్గరకు వచ్చేస్తే ఫ్రంట్ వాళ్ళ లేబుల్ ఉంది, బ్యాక్ ఏమో licence number, best before, date of packing ఉన్నాయి. యాక్చువల్లీ ఇందులో నేను మీకు ఒక కామెడీ చూపిస్తాను. ఇది ఫిష్ పికల్ ప్యాకింగ్. దీని మీద డేట్ ఆఫ్ ప్యాకింగ్ వచ్చేసి ఇయర్ 35 అని రాశారు. సో నాకు తెలిసి వీళ్ళు ఆదిత్య 369 మూవీ లాగా టైం మిషన్లో ట్రావెల్ చేసి 35 ఇయర్లో ప్యాక్ చేసి పంపించినట్టున్నారు. జస్ట్ కిడింగ్, హ్యాండ్ రిటర్న్ అని తెలుస్తుంది. సో హ్యూమన్ మిస్టేక్స్ కామన్ ఇవన్నీ. ప్యాక్ మీద కరెక్ట్గానే రాశారు 25 అని, ఈ ప్యాక్ మీద 35 అని రాశారు. ఫైన్, చూసుకొని ఉండరు వాళ్ళు కూడా. అండ్ ప్రైజెస్ కూడా మీరు వాళ్ళ వెబ్సైట్లో చూసుకోవచ్చు. నాకైతే ప్రైజెస్ బడ్జెట్ ఫ్రెండ్లీగానే అనిపించాయి, not too high. Also నాకు వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేయగానే పైన 10% డిస్కౌంట్ అని చెప్పి టైగర్ 10 అని ఒక కూపన్ కోడ్ వాళ్ళే అక్కడ డిస్ప్లే చేశారు. సో అది నా చెక్అవుట్లో ఆ కూపన్ కోడ్ అప్లై చేస్తే నాకు 10% ఆఫ్ కూడా వచ్చింది టోటల్ బిల్ మీద. సో ఓవరాల్గా నాకు ఈ 2 పికిల్స్ మంచి ప్రైజెస్కే వచ్చాయి.
సో ఫైనల్గా కన్క్లూడ్ చేయాలి అనుకుంటే packing is good, pricing is good, detailing is also good, food quality కూడా నాకు బాగానే అనిపించింది. టేస్ట్ వైజ్ నాకు ఫిష్ పికిల్ చాలా నచ్చింది. గోంగూర చికెన్ మాత్రం ఇంకొంచెం నాకు ఆ గోంగూర ఫ్లేవర్, ఆ పుల్లదనం ఎక్కువ అనిపించలేదు. సో ఇంకొంచెం బెటర్ అవ్వచ్చు అని నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. వర్స్ట్గా ఉందని కానీ అసలు బాగాలేదని కానీ నేను మాత్రం చెప్పట్లేదు, బాగానే ఉంది, బట్ ఇంకొంచెం బెటర్ అవ్వచ్చు. As of my taste fish pickle 10 on 10 ఇస్తాను. గోంగూర చికెన్ పికిల్ మాత్రం 7 on 10, ఇంకొంచెం బెటర్ అవ్వచ్చు. So this is all about Tiger Maya's పల్లెటూరి పచ్చళ్ళు. ఎవరైతే పర్టికులర్గా ఈ పికిల్స్ రివ్యూ అడిగారో hope this video helps. Lastly ఒకటి చెప్తాను, రివ్యూస్ ఇవ్వడంలో ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, అంతేగాని ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అంత ఓవర్ యాక్షన్ అక్కర్లేదు, కొంచెం తగ్గించుకో, నార్మల్గా కూడా చెప్పొచ్చు, ఇట్లా వస్తున్నాయి కమెంట్స్. నా ఛానల్లో నా వీడియోస్ అనేవి నా వే ఆఫ్ స్టైల్లో ఉంటాయి. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే మిమ్మల్ని చూడమని కూడా నేనేం ఫోర్స్ చేయట్లేదు, just keep it off. And ఒక్కటి గుర్తుపెట్టుకోండి, everybody is unique in this whole world. ఒకరిలాగా ఇంకొకరు ఎప్పుడు ఉండరు. We just have to see how the way they are. If you like them, like the way they are. If you don't like them, just leave it. అంతే. ఎనీవేస్, ఎంత చెప్పినా ఈ నెగిటివిటీ వస్తూనే ఉంటుంది కానీ hope you guys like this video and don't forget to subscribe. Bye.